ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీపై షాకింగ్ కామెంట్స్ చేసిన Nara Brahmani. Nara Brahmani young tiger junior NTR యొక్క పొలిటికల్ ఎంట్రీ గురించి ఇలాంటి కామెంట్స్ చేసేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోతున్నట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతున్నాయట నెట్టింట. జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరు గురించి మనందరికీ అతీతమే. ఒక్క మాటలో చెప్పాలంటే సొంత టాలెంట్తో ఎదిగి ఎంతో అద్భుతమైన ప్రతిభని కనబరుస్తున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ అంటే అందరికీ అమితమైన అభిమానం, అమితమైన ప్రేమ అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీ ఎప్పుడెప్పుడు ఇస్తారా అంటూ అందరూ కూడా ఎలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారో మనందరికీ తెలిసిందే. అయితే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఎన్ని ప్రశ్నలు వచ్చినప్పటికీ సైలెంట్గా సమాధానం ఇవ్వకుండా సైడ్ అయిపోతూ ఉన్నారు. కానీ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ చెల్లైన నారా బ్రాహ్మణి గారు జూనియర్ ఎన్టీఆర్ యొక్క పొలిటికల్ ఎంట్రీ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆమె స్పందిస్తూ, అన్న జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా పొలిటికల్ ఎంట్రీ ఇస్తారు, అది కూడా చాలా చాలా ఘనంగా ఇస్తారు. ఎందుకనంటే తనకు ఒక నమ్మకం ఉంది, ప్రజలకి ఖచ్చితంగా నేను కాపాడుకుంటానని నమ్మకం. అందుకోసమని తన సమయం వచ్చినప్పుడు మాత్రమే తను వస్తాడు. కానీ ఎవరో చెప్పారు కదా ఏదో చేయాలి అని కానీ అతను రాడు. తనేంటో తనకు తెలుసు, తనపై తనకు నమ్మకం ఉంది అంటూ నారా బ్రాహ్మణి జూనియర్ ఎన్టీఆర్ యొక్క పొలిటికల్ ఎంట్రీపై షాకింగ్ కామెంట్స్ చేసిందట.